రైతన్నలు పంట పొలాలు కోసిన తర్వాత కొయ్యకళ్ళను, పంటలో మిగిలిపోయిన వ్యర్థాలైతేనేమి, వరిగడ్డిని కాల్చి బూడిద చేసి చేస్తుంటారు. అయితే వాటి ద్వారా జరిగే అనర్థాలు, వాటిని చేయడం వల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతాయి అనే అంశాలపై local eighteen ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తోంది.
ముఖ్యంగా నేను నమస్కరించి చెప్తా ఉన్నా. ఏంటంటే మనము ఈ కోతకొచ్చినటువంటి వరిని కోసిన తర్వాత కొందరు ఏం చేస్తున్నారంటే గడ్డి తీసిన తర్వాత కొయ్యలు అయితే ఏవైతే ఉంటాయో మన వెనకాల కనిపిస్తూ ఉన్నాయి, అవి వాటిని ఏం చేస్తారంటే అగ్గంటి పెట్టి తగలబెడుతున్నారు. తగలబెట్టడం ద్వారా ఏమైందంటే చుట్టూ పొగ వెళ్ళిపోయి మరి వాయు కాలుష్యంగా ఏర్పడుతుంది. ఆ బూడిది ఎక్కడ పడితే అక్కడ వెదజల్లి అక్కడ అనేకమైన రోగాలు కూడా వస్తాయి. కాబట్టి ఎందుకంటున్నంటే మీ రైతుల ప్రయోజనాల గురించి నేను ఒకటి చెప్పాలనుకుని ఈరోజు నేను ఇక్కడ News eighteen వారు నన్ను సంప్రదించడంతో నేను ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక్కడ ఏంటంటే అలా కాలబెట్టకుండా వాటిని ఆ కొయ్యలను కలియదున్నాలి. నీరు పోసి ఒక ఐదారు రోజులు దానికి పూర్తిగా నానబెట్టి కలియ దున్నిన తర్వాత దాంట్లో అదొక మనకు ఎరువుగా తయారవుతుంది. లేదా మీరు దాన్ని కాల్చి ఒకవేళ కాల్చితే మాత్రము అక్కడ లోపల ఉన్న భూమి లోపల ఉన్నటువంటి సారం దెబ్బతింటుంది. ఇంకోటి ఎరువు ఎరువు అనేది మొక్కకు ఎప్పుడైతే ఆ సారమే ఎరువుగా మారుతుంది. అప్పుడు ఆ భూమిలో ఉన్నటువంటి సూక్ష్మ జీవులు అవి కూడా నశించిపోతాయి. ఎర్రలు కూడా మా వేర్ల లోపల ఉంటాయి, అవి కూడా నశించిపోతాయి, చనిపోతాయి కాలిగి. కాబట్టి మనకు ఆ ఎరువుగా మారదు అక్కడ. అక్కడ నేల కూడా కరెక్టు అనువైన నేల, మరి చెట్టు ఎదగడానికి, ఆ మొక్క ఎదగడానికి, ఆ వరి ఎదగడానికి అనువైన ఎరువు కాదు అది. అక్కడ ఉన్నటువంటి ఒక విషాన్ని మనం పోస్తున్నట్టు అయిపోద్ది. కాబట్టి దాన్ని కలియ దున్ని నీళ్లు పోసి దాని తర్వాత అది మరిగి ఆ మురిగి లోపల ఏమైందంటే మళ్ళీ ఎర్రలు అనేది ప్రాణం పోసుకుంటాయి, ఆ పిల్లలు పెడతాయి. వాటిని ద్వారా చీడ పురుగులను కొన్ని చనిపోతూ ఉంటాయి. మనకు రైతులకు కూడా వే ఎరువు చాలా తక్కువ పడుతుంది. ఎందుకంటే ఇదో ఎరువుగా మారుతుంది. కాబట్టి దీన్ని కాలబెట్టకుండా మీరందరూ దాన్ని కలియ దున్నితే అయితే మాత్రం అది ఎరువుగా మనకు వస్తుంది.
అంటే ఈ పర్యావరణ అంటే వాయు కాలుష్యంతో పాటు వాయు వాయు కాలుష్యంతో పాటు ఈ ఇప్పుడు సమ్మర్, ఇప్పుడు ఈ సీజన్ చూసుకుంటే సమ్మర్లో ఈ అంటిపెట్టి పోవడం వల్ల కూడా అగ్ని ప్రమాదాలు కూడా
జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మనం ఏదో మనం కాలబెడతా ఉంటారు. రోడ్డు పంటి వాళ్ళు కూడా ఏ చెత్త ఉంది దీన్ని కాలబెడితే అయిపోద్ది అనుకుంటారు. ఏదో అక్కడ మందం కాలుతుంది అనుకుంటారు. కానీ అది కాలుకుంటూ కాలుకుంటూ చివరకు ఎక్కడెక్కడనో ఎండిపోయిన గడ్డితో కానీ ఎండిపోయిన చిన్న చిన్న పుల్లలతో పాటు అవి చిన్న చిన్న చెవి ఎంతో దూరం పోయి కొన్ని అడవి ప్రాణులు చనిపోయే ప్రసక్తి ఉంటుంది. గడ్డివాములు చనిపోతూ ఉంటాయి, ఇండ్లు కూడా అంటుకుంటూ ఉంటాయి. దాంతోపాటు చాలా రైతులకే కాదు, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతాల అందరికి కూడా ఆ కాలుష్యంతో, ఆ పొగతో మరి అక్కడ ఉన్నటువంటి ఇండ్లు కాలిపోతూ ఉంటాయి. అక్కడ గడ్డివాములు కాలిపోతుంటాయి. అది కూడా రైతులకే నష్టం, మనకే నష్టం. కాబట్టి అలాంటివి చేయకూడదు. అందుబాటులో విపరీతమైన ఎండలు ఉన్నాయి కాబట్టి ఇంకొక నెల వరకైనా మనకు ఈ వర్షం వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు మాత్రం ఎలాంటి అగ్గి కానీ ఎక్కడ కానీ మనం తగలబెట్టవద్దని నేను కోరుకుంటున్నాను.
ఈ రైతులు పంట కోత కోసిన తర్వాత ఉండే కొయ్యకాళ్ళను చాలా వరకు తగలబెట్టడం మనం చూస్తున్నాం. దాంతో దాని ద్వారా లాభాల కంటే రైతులకు నష్టాలు ఎక్కువగానే వస్తున్నాయని పలు సందర్భాల్లో వ్యవసాయ సంబంధిత అధికారులు కూడా చాలా సందర్భాలు చెప్పారు. రైతులు కూడా కొందరు అవేర్నెస్ అయినప్పటికీ చాలా వరకు రైతులు వీటి వీటిలో అవగాహన లేకపోవడం కావచ్చు, దానికి సంబంధించి ఏమవుతుందిలే అనే ఒక ఒక ఆలోచనతో కొయ్యకాళ్ళను తగలబెట్టడంతో చాలా వరకు రైతుకు నష్టమే. కానీ ఇల్లు భూసారంతో పాటు రైతుకు పంటకు మేలు చేసే సూక్ష్మక్రిములు కూడా చనిపోయి, జీవాలు కూడా చనిపోయి, తర్వాత పంట వేసిన తర్వాత ఇది ఎరువు సారం, భూమి సారం తగ్గి ఈ దీనికి సంబంధించిన దిగుబడి, పంటకు సంబంధించిన దిగుబడి కూడా చాలా వరకు తర్వాత కొయ్యకాలను విధిగా రెండు నుంచి మూడు నాలుగు రోజుల మధ్యలో నీరు పట్టించి వాటిని కలియదున్నడం ద్వారా చాలా వరకు అదే కొయ్యకాళ్ళు అంటే వరికి సంబంధించిన వ్యర్థాలే కావచ్చు, అవన్నీ ఎరువుగా మారి, సహజ ఎరువుగా మారి మళ్ళీ పంటకు, మరోసారి పంటకు దిగుబడిగా మారి లాభాలు వచ్చే ఆస్కారం కూడా ఉందని చెప్తున్న పరిస్థితి.
పంట కోసిన తగ్గుతుందని.
News eighteen Rajanna Sircilla జిల్లా.